ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించెనని చెప్పబడి ఉన్నది. సో యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడైతే భూమి కింది చోట్లకు వెళ్ళాడో, వెళ్ళి ఎప్పుడైతే పరదేశంలో ఉండేవారికి, అంటే సమూయేలు ప్రవక్త లాంటి అబ్రహాము సంతానమైనటువంటి వారు అనేక మంది ఎవరైతే భక్తిగా జీవిస్తూ ఉన్నవారు ఉన్నారో వారందరికీ భూమి నుంచి కింది భాగానికి వెళ్ళి పరదైసులో ఆయన ప్రకటించి అప్పుడు ఏం చేశాడు తెలుసా? ఆ చెరను చెరగా తీసుకొని ఆయన దేవుని రాజ్యానికి వెళ్ళిపోయాడంట. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుస్తాం. అందుకోసమనే నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అన్నాడు. ఇప్పుడు పరదైసు అనేది లేదు, ఇప్పుడు దేవుని యొక్క రాజ్యము అనేది మనం చూస్తాం. సో కనుక ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్షణ ఎంత విలువైందో మనం తెలుసుకోవాలి. ఏ వ్యక్తి నశించిపోకూడదు అన్నది తండ్రి యొక్క చిత్తము. అందుకనే ఆయన చనిపోయి ఆత్మరూపిగా ఆత్మల యొద్దకు వెళ్ళి చెరలో ఉన్నవారికి ఆయన ప్రకటించాడు. నరకంలో ఉండేవారికి కాదు, చెరలో ఉండేవారికి ఆయన ప్రకటించి అంగీకరించిన వారిని చెరను చెరగా భూమి క్రింది భాగంలో నుంచి ఆయన తీసుకొని వెళ్ళిపోయాడని బైబిల్ చెప్తా ఉంది. ఈ రోజున దేవుడు నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ నీకు మరణం సంభవిస్తే నువ్వు నిజంగా పరలోక రాజ్యానికి వెళ్ళగలిగే సామర్థ్యం నీకుందా? నిజంగానే నువ్వు యేసయ్యని రక్షణను నువ్వు స్వీకరించగలిగేవో లేదో నువ్వు తప్పనిసరిగా పరీక్ష చేసుకోవాలి. సో అందుకోసమని ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనకు చెప్తుంది ఏంటంటే, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అనేది the word of salvation. ఇది రక్షణ పదము అని తెలుసుకోవాలి. కనుక ఈ రోజున ఎవరైనా రక్షణ పొందకపోతే గుర్తుంచుకోండి, రక్షణ అందరికీ సమీపముగా ఉంది. ఎంతోమంది మూర్ఖత్వంతో యేసును గురించి దూషించేవారు, ద్వేషించేవారు ఈ లోకంలో ఉంటారు. అలాగనే దేవుని యొక్క మహాకృపను బట్టి యేసు నిజమైన దేవుడని ఎన్ని శ్రమలు వచ్చినా కష్టం వచ్చినా సరే ఒక దొంగ వలె రక్షణ పొంది పరదైసుకు లేక దేవుని యొక్క రాజ్యానికి చేరిన వారు కూడా ఉంటారు. ఈ రోజున నిన్ను నీవు పరీక్షించుకోవాల్సి వస్తే నువ్వు కుడివైపు ఉంటావా, ఎడంవైపు ఉంటావా? యేసయ్యని దూషించే గుంపులో ఉండి అపవాది ఉండే చోటుకు నువ్వు వెళ్తావా, లేకపోతే యేసయ్య నిజమైన దేవుడు అని తెలుసుకొని దేవుని యొక్క రాజ్య వారసుడు అవుతావో లేదో నువ్వే తెలుసుకోవాలి. అందుకని సిలువలో యేసయ్య పలికిన రెండో విలువైన మాట ఏంటంటే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అన్న మాటను ఆయన తెలియజేశాడు.